ఇక డీటెయిల్స్ చూసే nagarkurnool జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి కాంగ్రెస్ నాయకులు నాగం జనార్దన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతిపై పోరాటం చేయడం తాను చేసిన తప్ప అని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు టికెట్ ఇవ్వకుండా నమ్మక ద్రోహం చేశారన్నారు. కార్యకర్తలతోటి చర్చించి భవిష్యత్తు కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటానన్నారు.
నాగర్కర్నూలు రావడం జరిగింది. ఇలా ఒకటే ఏమంటే బాధ, ఇప్పుడు నేను పార్టీ పని దాదాపు ఈ 5 సంవత్సరాల కింద మొత్తం టోటల్గా నెత్తిన వేసుకొని పార్టీ ఔన్నత్యానికి, పార్టీ ప్రతిష్టానికి కృషి చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇవాళ ఒక పారాచూట్ ఇట్లా కిందికి దిగినట్టు ఒక అభ్యర్థిని దించింది. ఆ అభ్యర్థికి ఈ నియోజకవర్గం వెళ్ళాలి కానీ, జిల్లా వెళ్ళాలి కానీ, ప్రజల సమస్యలు కానీ, ఇవాళ ప్రజలకు ఒక రకమైనటువంటి సేవ చేస్తున్నటువంటి ఉద్దేశం కానీ ఏవీ లేవు ఆ అభ్యర్థికి. అటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి నాగర్కర్నూలులో పెట్టింది. ఇవాళ మమ్మల్నేమో సార్ టికెట్ ఇవ్వలే, ఇవ్వకున్నా ఇవాళ నేను ఒకటే ఒకటి వీళ్ళని ప్రశ్నించేది, ఇప్పుడు ఎవరైతే లీడరు అంటే ఉన్నాడో ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కూడా ఆయన అంటే ఔన్నత్యాని కోసం అభివృద్ధి.